హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ అన్నీ కూడా లాంగ్ ఫ్రాక్స్ అయితే మనకి సింగిల్ కూడా వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్తో అయితే మీకు అవైలబిలిటీలో ఉన్నాయండి. అండ్ గుంటూరు మనకి వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని ఎస్ఆర్కే రెడీమేడ్స్ షాప్ నెంబర్ రెండు వందల తొంభై అండి. మనము చాలా వీడియోస్ రిలీజ్ చేసాం వీరి దగ్గర నుంచి. అండ్ మనకి ఆల్మోస్ట్ ఒక one month two months videos మీరు కనుక గమనిస్తే ప్రతి వీడియోలో సింగిల్ డ్రెస్ కూడా మీకు ఫ్రీ షిప్పింగ్తోనే వీరు ఇచ్చారనమాట. Really nice collection. And మీకు వచ్చేసరికి ఏంటంటే అంటే ఏదైనా డ్రెస్ కలర్ అర్థం కాకపోయినా మీకు పిక్ కూడా పెడతారు. అండ్ ఈరోజు ఏంటంటే మనము చూడబోయేది కొన్ని డిజైన్స్, ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ డిజైన్స్ అయితే మనకి న్యూ అయితే అరైవల్ అయినాయండి. అండ్ వాటి డిజైన్స్ అనేది నేను మీకు షేర్ చేస్తాను అనమాట. షాప్ బయట మీకైతే ఇంట్రో ఇలా ఉంటుంది. అండ్ వాసవి మార్కెట్ అండి, మీరు గమనించండి. నేను complex name, S R K readymades and shop name, అలానే షాప్ నెంబర్ అన్నీ మెన్షన్ చేస్తాను. సో మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటే కొంచెము మీకు కూడా క్లారిటీ ఉంటుంది అనమాట. మీకు ఏదైనా ఇన్ కేస్ ఏదైనా డౌట్ ఉంటే ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతుంటుంది, seven three nine six nine five two six seven six అండి. అండ్ ఫ్రీ షిప్పింగ్ అనేది కూడా స్క్రోల్ చేస్తున్నా, గమనించండి. అండ్ మనకి వచ్చేసరికి డైలీ వేర్ టాప్స్ నుంచి కలెక్షన్ అయితే అందుబాటులో ఉంటుంది. అండ్ కలెక్షన్ వచ్చేసరికి మీకు ప్లస్ సైజెస్ కూడా అవైలబిలిటీలో ఉంటాయి. పార్టీ వేర్లో కూడా మీకు వచ్చేసరికి two piece and three piece and మనకి లెహంగా సెట్స్, క్రాప్ టాప్స్ అవి కూడా అందుబాటులో ఉంటాయండి. సో వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయకండి, ఎందుకంటే సంక్రాంతి మనకి రాబోతుంది కాబట్టి, మనకి త్రీ డేస్ ఫెస్టివల్ ఉంది కాబట్టి భోగి, సంక్రాంతి, కనుమ చాలా కలెక్షన్ అనేది చాలామందికి నీడ్ ఉంటుంది. ముఖ్యంగా డిజైన్స్ నీడ్ ఉంటాయి. అలానే మనం పెట్టిన కలర్ చార్ట్ చూస్తారు. అలానే మనకి వచ్చేసరికి ప్రైస్ కూడా ఏం ప్రైజ్ ఇచ్చాము అనేది కూడా ఆలోచిస్తారనమాట. సో ఈ మూడు రియల్లీ రీజనబుల్గా ఉన్నాయి. విత్ మనకి వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్ అందుబాటులో ఉంది. సో మీరు చేయాల్సింది ఏంటంటే ఒక్కసారి మీరు వచ్చేసరికి అంటే ఏంటంటే స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. వాచ్ చేస్తే మీకైతే కలెక్షన్ అనేది ఇంత కొత్త డిజైన్స్ మీరు షేర్ చేశారా అని అయితే మీరు అనుకుంటారు. అండ్ లెగ్గిన్స్, చున్నీలు కూడా అవైలబిలిటీలో ఉంటాయండి. అండ్ ఇప్పుడు వచ్చేసరికి ఫస్ట్ డ్రెస్సు అండ్ కనకాంబరం అండ్ మనకి బ్లాక్ అండ్ గ్రే అండ్ మనకి red colour combination, heavy georgette, high neck. And మనకి వచ్చేసరికి ఇట్లా అంటే మధ్యలో ఒకసారికి ఒక స్ప్లిట్ లేయర్ అయితే వచ్చిందనమాట. Three by fourth hands, waist part దగ్గర వచ్చేసరికి మనకి ఇలా ఎలాస్టెడ్ ఉంటుంది. అండ్ మనకి ఇలా త్రీ లేయర్స్ దగ్గర ఎలాస్టెడ్ ఉంటుంది. విత్ మనకి వచ్చేసరికి ఒక లేయర్ దగ్గర ఎక్స్ట్రా ఫ్రిల్స్ లాగా ఒక లేయర్ వచ్చిందనమాట. హై నెక్ వచ్చింది, three by fourth hands, M to double X L అంటే medium, large, X L, double X L sizes. And price వచ్చేసరికి జస్ట్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. So really nice. And మనకి డబల్ ఎక్స్ఎల్ ఆల్సో అవైలబిలిటీలో ఉందండి ఇలాంటి వెస్ట్రన్ వేర్లో. అండ్ ఫ్రీ షిప్పింగ్తో మీకు సిక్స్ ఫిఫ్టీ రూపీస్, గమనించండి ఇది కూడా. సో ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోని మాత్రం స్కిప్ చేయకండి. మీకు తెలిసిన ఫ్రెండ్స్ కంటే రిలేటివ్స్, కొలీగ్స్ కూడా వీడియోని అయితే యాడ్ చేయండి. కొంచెం అంటే వాయిస్ లిటిల్ బిట్ అందరికీ తెలుసు బయట క్లైమేట్ అనేది ఎలా ఉంది, ఎంత కూల్గా ఉంటుందో. అందరికీ కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్స్, జలుబు అలా కోల్డ్ అలా చేస్తుంది కదా. కొద్దిగా నాకు కూడా ఏంటంటే లైట్గా త్రోట్ అయితే ప్రాబ్లం అయిందండి. వాయిస్ అయితే కొంచెం చిన్నగా వస్తుంది, ఏమనుకోవద్దండి. బచ్చల పండు షేడు, హెవీ రేయాన్ మెటీరియల్. ఇందాక షేడ్ చేసిన జార్జెట్, ఇప్పుడు వచ్చేసరికి రేయాన్ అనమాట. అండ్ ఫ్రంట్ పార్ట్ అంతా మనకి థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. Three by fourth hands, medium, large, X L, double X L sizes and six fifty rupees పడుతుంది.
గ్రేప్ కలర్ అండి, చాలా బాగుంది. అండ్ థ్రెడ్ వర్క్ కూడా మనకి వెస్ట్ పార్ట్ అంతా వచ్చిందండి. రియల్లీ రియల్లీ నైస్ అనమాట. ఫ్రీ షిప్పింగ్తో six fifty with free shipping నేను చెప్పేది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వైన్ అండ్ వెస్ట్రన్ లుక్ వచ్చింది. అండ్ మనకి హై నెక్ వచ్చింది. అలానే మనకి హ్యాండ్స్కి అండ్ డ్రెస్సెస్ మధ్య మధ్యలో కూడా మనకి ఇలా స్టోన్ వర్క్, ఇలా లేస్ వర్క్ అయితే వచ్చిందండి. రియల్లీ నైస్, రియల్లీ సూపర్ ఉంది. అండ్ మనకి మీడియం టు డబుల్ ఎక్స్ఎల్ అంటే సేమ్ పీసు మీకు మీడియంలో, సేమ్ పీస్ మీకు ఎల్ సైజులో, అలానే ఎక్సెల్ సైజులో, డబుల్ ఎక్సెల్ సైజెస్లో అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. అండ్ వీడియోని అయితే ఎవ్వరు ప్లీజ్ ఫ్రెండ్స్ స్కిప్ అయితే చేయకండి, ఎందుకంటే మంచి కలెక్షను. అండ్ వీటిలో ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మీకు కలర్స్ చూపిస్తున్నా కదా, ప్రతి కలర్లో మీకు M to double X L possible ఉన్నాయండి. ఏదైనా మీరు కావాలంటే కూడా కాంటాక్ట్ అవ్వండి, ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది, గమనించండి. ఇప్పుడు ఒక హెవీ పార్టీ వేరు అండ్ అంటే అన్నీ కూడా లేటెస్ట్ లాంచ్డే. ఈ డిజైన్ అయితే ఇంకా కంప్లీట్గా ఆల్మోస్ట్ ఎవరికైతే తెలియదండి, చాలా బాగుంది. బాందిని డిజైను అంటే మనకు వచ్చరికి కాంట్రాస్ట్లో మనకి బిగ్ బార్డర్ అంతా కూడా చాకో sequence lines, Pochampally style, fancy design, medium to double X L and లోపల లైనింగ్, can can అన్ని ప్రొవైడ్ ఉన్నాయి. నెక్ కూడా జ్యువెలరీ వర్క్ లాగా అయితే వచ్చింది అనమాట. Medium to double X L sizes eight fifty rupees పడుతుందండి. So medium, large, X L, double X L sizes eight fifty, చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్. అండ్ మంచి onion pink and snuff shade అండి, చాలా బాగుంది కాంబినేషన్ కూడా. ఇవన్నీ కూడా మనకి హెవీ అయితే వస్తాయి అన్నమాట. అంటే మనకి కంప్లీట్గా అంటే పండగ కలెక్షను, ఫెస్టివల్ కలెక్షను అలా అనమాట. Really nice. And ఈ డ్రెస్కి వచ్చేసరికి మనకి అడిషనల్గా ఇట్లా హిప్ బెల్ట్ కూడా అయితే ప్రొవైడ్ చేశారు. చూడండి ఎంత అందంగా ఉందో వేసుకుంటే, సూపర్ అండి, సూపర్ అంటే సూపర్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి వైట్ అండి, M to double X L, white with lemon yellow pink colour combination. Neck దగ్గర border of the part, middle part అంతా కూడా మనకి ఇలా ప్యాచ్ వర్క్ అయితే వచ్చింది. And with three by fourth hands. And మనకంతా కూడా అంటే మనకి యోగ్ యోగ్ దగ్గర అంతా కూడా మనకి సీక్వెన్స్ అయితే వచ్చింది అనమాట. డోరీస్ కూడా చాలా స్పెషల్లీ ఇచ్చారు, చాలా స్పెషల్గా అయితే ఉన్నాయి. రియల్లీ నైస్ అండి. వైట్కి మనకి పింక్ లెమన్ ఎల్లో కాంబినేషన్ అనేది రియల్లీ నైస్ అనమాట, చాలా బాగుంది. ఇది మనకి వచ్చరికి హెవీ రేయాన్ మెటీరియల్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా మనకి స్ట్రాంగ్ అయితే ఉందన్నమాట. అంటే మనకి ఫ్యాబ్రిక్స్ టూ గుడ్, అలానే ప్రైజెస్ ఇంకా సూపర్గా ఉన్నాయి. విత్ మనకి సింగిల్ ఇస్తున్నారు, అలానే అన్నీ కూడా న్యూ డిజైన్స్, అలానే మనకి ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. సో మీకు తెలిసిన friends and relatives and colleagues and and house wives ఎవరికైనా కూడా వీడియోని మాత్రం మిస్ చేయకుండా అయితే షేర్ అయితే చేసుకోండి, చాలా బాగుంది. నెక్స్ట్ కలెక్షన్ అయితే వచ్చేద్దాము.
నెక్స్ట్ మరొక డిజైన్ అండి. మనకు వచ్చేసరికి ఇది వైన్ కలర్ అయితే ఓపెన్ చేసామన్నమాట. సో ఇది మీరు చూడొచ్చు, మొత్తం కూడా మనకి హెవీ అలానే మనకి థ్రెడ్ వర్క్తో సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. అండ్ మొత్తం కూడా మనకి డిఫరెంట్గా రెయిన్బో కలర్ షేడ్ అయితే వస్తుంది అనమాట డిజైన్ మొత్తం కూడాను. అండ్ డ్రెస్ మొత్తం కూడా మీకు వచ్చేసరికి ఇలా జరీ బుట్టా వర్క్ అయితే ఇచ్చేసేసారు. అండ్ హ్యాండ్స్ కూడా మీకు హెవీ వర్క్ అయితే వస్తుంది. ఇది కూడా మనకి M to double X L size అయితే ఉంటుందన్నమాట. ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. యాజ్ యూజువల్గా కాంబో సెట్ అయితే వస్తుంది. అండ్ హ్యాండ్స్ గమనించండి, అలానే బ్యాక్ థ్రెడ్స్ అనమాట. కలర్ చాలా బాగుంది అండ్ హెవీ వర్క్ లుకింగ్ అయితే ఉందన్నమాట. వీటిలో ఇప్పుడు కలర్స్ అయితే ఒక్కసారి వాచ్ చేద్దాము. సో మనకి సారీ అండి, ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ అని చెప్పాం కదా, సేమ్ కలర్ అయితే వస్తుంది.
ఇదన్నమాట మనకు వచ్చేసరికి. So M to double X L size eight hundred rupees, free shipping కూడా అయితే ఉంటుంది.
సో
నెక్స్ట్ డిజైన్ అయితే వాచ్ చేద్దాము. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి క్యాటలాగ్ పిక్ అనేది ఒకసారి మీరు గమనించవచ్చు. సో మొత్తం కూడా హెవీగా మనకు వచ్చేసరికి అండ్ జెట్ జార్జెట్ అయితే వస్తుంది. సో మనకి వెస్ట్రన్ అండి, ఫుల్ వెస్ట్రన్ లుక్ అయితే వస్తుంది అనమాట. సో ఇది కూడా మనకు వచ్చేసరికి హెవీ ఫ్యాబ్రిక్ జార్జెటే ఉంటుంది. అండ్ మనకి బెల్ట్ టైప్ అయితే ఇచ్చేసేసారు వెస్ట్ పార్ట్ దగ్గర. అండ్ పైన అంతా కూడా యోక్ పార్ట్ వచ్చేసరికి ఇట్లా మనకి సింగిల్ లైన్తో మనకి ఒక డిఫరెంట్గా ఫుల్ వెస్ట్రన్ వేర్ అండి. మనకు వచ్చేసరికి చాలా డిఫరెంట్గా అయితే ఉంటుంది. అండ్ మనకి హెవీ జార్జెట్లో ఎక్సెల్స్ అయితే వస్తుందన్నమాట మనకు వచ్చేసరికి. అండ్ మొత్తం కూడా షుబూరి టైపు, అంటే మనకి కొంచెం త్రీ ఫోర్ ఫైవ్ కలర్స్ కలిపేసేసి అలా అయితే వచ్చింది. సేమ్ మనకి టాప్ ఏ కలర్లో అయితే ఉంటుందో అదే కలర్లో మనకి కోట్ మోడల్ అయితే ఇచ్చేసారనమాట. కోట్ కూడా మనకి థ్రెడ్స్ అయితే వస్తాయండి. అండ్ హ్యాండ్స్ వచ్చేసరికి ఏమో మనకి ఇట్లా త్రీ బై ఫోర్ హ్యాండ్సే పక్కాగా ఉంటాయన్నమాట. సో ఓన్లీ ఎక్సెల్ సైజు లేదా ఎల్ వాళ్ళనే ట్రై చేయొచ్చు. మనకు వచ్చేసరికి సెవెన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. టాపు అలానే కోట్ అయితే వస్తుందన్నమాట. సో ఎక్సెల్ సైజు ఇప్పుడు మనం కలర్స్ అనేది వాచ్ చేద్దాము. మనకు వచ్చేసరికి ఓపెన్ పిక్లో మనకి వైలెట్ ఎక్కువ కనిపిస్తుంది. అండ్ దీంట్లో వచ్చేసరికి స్కై బ్లూ బాగా కనిపిస్తుంది అనమాట మనకి ప్యాటర్న్. సో దీంట్లో వచ్చేసరికి మనకి రెడ్డిష్ షేడ్ అయితే కనిపిస్తుంది. మొత్తం కూడా త్రీ కలర్స్ అయితే ఉన్నాయి. X L size and fourth colour కూడా ఉంది, లక్స్ గ్రీన్ అయితే ఉందండి. ప్రతి దానికి కూడా కోట్ వస్తుంది. X L size seven hundred rupees మాత్రమే. నెక్స్ట్ డిజైన్ అండి. నెక్స్ట్ కూడా క్యాటలాగ్ పిక్ అనేది మీరు వాచ్ చేయొచ్చు. మనకు వచ్చేసరికి మొత్తం కూడాను అండ్ రాయల్ బ్లూ కలర్ అయితే వస్తుంది అనమాట. అండ్ సో క్యాటలాగ్ అయితే ఇలా ఉంటుంది. ఇది కూడా మనకి ఓపెన్ పిక్ కిందంతా కూడా సన్న లైన్తో మనకి మొత్తం కూడా మీనాకారి డిజైన్ టైప్ అయితే మనకి డిజైన్ ఇచ్చేసారు. అండ్ యోక్ పార్ట్ దగ్గర వి షేప్ అయితే వచ్చిందండి. మొత్తం కూడా మనకు వచ్చరికి సీక్వెన్స్ జెరీ అలాగే గోల్డ్ జెరీ థ్రెడ్ వర్క్ ఇచ్చారనమాట. ఇది కూడా మనకి కాంబో సెట్ అయితే ఉంటుంది. M to double X L size, price వచ్చేసరికి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది. అలానే మనకి ఫ్రీ షిప్పింగ్ కూడా అయితే ఉంటుందండి. సో మీరు ఫ్రీ షిప్పింగ్తో మీకు నచ్చిన డ్రెస్ అనేది కూడా చక్కగా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. జస్ట్ మనకి డ్రెస్కి ఒకదానికి పే చేస్తే సరిపోతుంది అనమాట. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. అండ్ మొత్తం కూడా మనకి సింగిల్ కలరే ఉంటుంది, Krishna blue colour. And design కూడా మీకు వచ్చేసరికి వి డిజైన్ అయితే వస్తుంది. నెక్ పార్ట్ దగ్గర మొత్తం కూడా గోల్డ్ కలర్ లెగ్గిన్ ఇస్తే చాలా బాగుంటుంది. అలానే బ్యాక్ తెచ్చి కూడా ఇచ్చేసారు. నెక్స్ట్ మరొక డిజైన్ అయితే వాచ్ చేద్దామండి. సో ఇది వచ్చేసరికి మనకి క్యాటలాగ్ పిక్ అనమాట. సో మీకు అన్నిటి కూడా మనం స్టార్టింగ్లో మీకు క్యాటలాగ్ పిక్ అయితే చూపిస్తున్నాము, డ్రెస్ అనేది వేసుకుంటే ఎలా ఉంటుందని చెప్పేసి. అండ్ మనకి ఆఫ్ అండ్ వైట్ మీద మొత్తం కూడా మనకి రెడ్ బ్రష్ పెయింట్ వర్క్ అయితే వస్తుంది. అండ్ లాంగ్ కుర్తీ అయితే ఉంటుందండి. మీకు వచ్చేసరికి చక్కగా red legging red dupatta use చేస్తే చాలా బాగుంటుంది. ఈవెన్ దుపట్టా యూస్ చేయని వాళ్ళు నార్మల్గా కుర్తీలా అదే టాప్లా వేసేసుకుంటే బాగుంటుంది అనమాట. సేమ్ సైజ్ అండి, M to double X L combo set seven fifty rupees మాత్రమే. ప్రైస్ కూడా వచ్చేసరికి మనకి ప్యూర్ క్వాలిటీ అయితే వస్తుంది. అండ్ హ్యాండ్స్ కూడా three by four hands same యాస్టీజ్గా మనకి సైజెస్ వారీగా మీరు గమనించండి. M, L, X L, double X L అయితే చూపిస్తున్నాము. సెవెన్ ఫిఫ్టీ అండి. ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ అనేది చక్కగా పర్చేస్ చేయొచ్చు. నెక్స్ట్ మరొక డిజైన్ అయితే వాచ్ చేద్దాము. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా మనకి లాంగ్ కుర్తీ, అలానే మనకి కిందంతా కూడా మనకి ఫ్రిల్స్ టైప్ అయితే ఇచ్చేసేసారండి. సో కటింగ్ కూడా మీరు గమనించవచ్చు, మనకి గెరా కూడా చాలా వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి డిఫరెంట్ కలర్ అనమాట. మనకి గ్రేష్ అని చెప్పుకోవచ్చు, అలానే మనకి సీ బ్లూ, అట్లా మనకి క్రీమిష్ షేడ్, మొత్తం కూడా ఒక త్రీ ఫోర్ కలర్స్ మిక్స్ అయ్యి అండ్ మొత్తం కూడా మనకు వచ్చేసరికి స్క్వేర్ టైప్ బాక్స్లో మనకి దాంట్లో కూడా ఫ్లవర్ ఇచ్చేసారనమాట.
ఇది కూడా మనకి సేమ్ కాంబో సెట్ వస్తుంది. సింగిల్ కలర్ ప్యాటర్న్ అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి సెవెన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. సో హెవీ క్వాలిటీ ఉంటుంది. అలానే మనకి ఫ్యాబ్రిక్ కూడా సూపర్ ఉంటుంది అనమాట. గుంటూరు వాసవి హోల్సేల్ మార్కెట్ మనకు వచ్చేసరికి ఎస్ఆర్కే రెడీమేడ్స్ అనమాట. సో అందరు కూడా చాలా అలవాటు అయిపోయారండి. షాప్కి అయితే మాత్రం విజిట్ చేస్తున్నారు, ఆన్లైన్లో పర్చేస్ చేస్తున్నారు. ఈ ఈ మధ్యకాలంలో ఈ ఫెస్టివల్ సీజన్స్కి ఫ్రీ షిప్పింగ్తో అయితే ఇంకా అడాప్ట్ అయిపోయారు. సో చాలా అంటే చాలా thanks అండి. సో నెక్స్ట్ డిజైన్ కూడా నెక్స్ట్ వచ్చేసరికి వెస్టర్న్ అనమాట. ఇది కూడా మనకి ఎక్సెల్ సైజులో అయితే వస్తుంది. ఇది కూడా ప్రైస్ వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్. మొత్తం కూడా జార్జెట్ స్టెప్స్ వారీగా అయితే ఉంటుంది. సో దీనిలో కలర్స్ అయితే ఒక్కసారి గమనించేద్దాము. బ్లాక్ అనేది ఓపెన్ చేసాము. తర్వాత వచ్చేసరికి కృష్ణ బ్లూ, అలానే మనకి రెడ్ కలర్, అండ్ మనకు వచ్చేసరికి నెక్స్ట్ ఇంకో కలర్ వచ్చేసరికి వైన్ కలరు. మొత్తం కూడా త్రీ కలర్ చార్ట్ అయితే వస్తుందండి. సో మనకి టాప్ అయితే వస్తుందన్నమాట. హ్యాండ్స్ అనేది మీకు లోపల ఇచ్చేసేస్తారు. నెక్స్ట్ మరొక డిజైన్ అండి. ఇది కూడా మనకి వెస్ట్రన్ లుక్. అండ్ ఈసారి నెక్ దగ్గర అన్ని కూడా మనకి చాలా డిఫరెంట్గా, అలానే మనకి హ్యాండ్స్ చాలా డీసెంట్ అంటే ఒక మంచి వెస్ట్రన్ లుక్గా అయితే ఇచ్చారనమాట. ఇదంతా కూడా మనకు వచ్చేసరికి వైట్ జెరీ వర్క్తో మొత్తం అయితే వర్క్ వస్తుంది. ఫ్రీ షిప్పింగ్ అయితే పక్కాగా ఉందండి. అలానే X L size triple nine rupees అయితే పడుతుంది అనమాట. సో డ్రెస్ మొత్తం అయితే ఒక్కసారి లాంగ్ నుంచి ఫ్రంట్ వరకు మొత్తం గమనించండి. ఇవి వచ్చేసరికి మనకి హ్యాండ్స్ అనమాట. సో హ్యాండ్స్ కూడా మీకు చూపించాము. Can can provide ఉంది. అలానే మనకి లైనింగ్, అలానే మనకు వచ్చేసరికి లోపల can can కింద కూడా మళ్ళీ లైనింగ్ అయితే ఇచ్చేసేసారు. హ్యాండ్స్ కూడా వచ్చేసరికి ఇట్లా డిఫరెంట్గా ఉంటాయి. లోపల మీకు హ్యాండ్స్ కూడా స్టిచ్ చేయించుకోవడానికి ఇచ్చారు. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసరికి దుప్పటా, దుప్పటా అయితే వస్తుంది. అండ్ లాంగ్ కుర్తీ అంటే I mean frock, ఒక బుట్ట బొమ్మ ఫ్రాక్ లాగైతే ఉంటుంది అనమాట. ఎక్సెల్ సైజ్ పడుతుందండి. వీటిలో మన కలర్స్ అనేది ఒక్కసారి లుక్ వేసేద్దాము. సో ఎస్ఆర్కే రెడీమేడ్స్ అండి. షాప్ నెంబర్ వచ్చేసరికి టూ నైంటీ అనమాట. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. అన్ని ఐటమ్స్ కూడా మీకు చూపించడం అయితే జరుగుతుంది. అది కూడా మీకు ఫ్రీ షిప్పింగ్తో అయితే వస్తుందన్నమాట. మొత్తం కూడా సైజెస్ వారీగా అయితే.